Praise the Lord. మాయలోకం మాయలోకం తెలుసుకో ఇది మాయలోకం, ప్రేమలోకం ప్రేమలోకం ప్రేమ కద్దం తెలియని లోకం, తెలుసుకో ఇది యవ్వనమైకం, కొంపముంచును నీ అమాయకం. ఎవడు నవ్వాడని అది ఏ ఆ ప్రేమయని, అందంగా ఉన్నాడని అన్నీ తెలిసిన వాడని, ఎవడు నవ్వాడని అది ఏ ఆ ప్రేమయని, అందంగా ఉన్నాడని అన్నీ తెలిసిన వాడని, మాటల మాయల మలినమై పాటల పార్కుల పతనమై, మాటల మాయల మలినమై పాటల పార్కుల పతనమై, నీ బ్రతుకు నాశనం చేసుకుందువా ఓ చెల్లెమ్మా. మాయలోకం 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 తెలుసుకో ఇది మాయాలోకం, తెలుసుకో ఇది యవ్వనమైకం, కొంపముంచు నీ అమాయకం. ఎక్కడో అమ్మాయని చూసి అక్కడే తన మనసిచ్చేసి, అప్పుడే దేవుని మరచి అక్కడే పిలుపుని విడచి, ప్రేమ ముసుగులో అంధుడవై కామక్రియలలో బందీ అయి ఆ సంసోనులా చంపుకుందువా ఓ సోదరుడా. మాయలోకం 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 తెలుసుకో ఇది మాయాలోకం, ప్రేమలోకం ప్రేమాలోకం ప్రేమ కద్దం తెలియని లోకం, తెలుసుకో ఇది యవ్వనమైకం, కొంపముంచును నీ అమాయకం.
కూడా జరుగుతా.